Niharika Konidela సమర్పణలో Pink Elephant Pictures L L P Sri Radha Damodar Studios banners పై రూపొందించిన చిత్రం కమిటీ కుర్రోళ్లు యూనిట్ విశాఖలో సందడి చేసింది. సూర్యాబాగ్లో గల శ్రీ వెంకటేశ్వర థియేటర్లో ఈ యూనిట్ సందడి చేశారు. ఈ సినిమాకు యదువంశీ దర్శకుడు ఆగస్టు తొమ్మిదిన ఈ చిత్రాన్ని గ్రాండ్ గా విడుదల చేశారు. చిత్ర విజయోత్సాహంతో ఈ యూనిట్ నిహారిక కొణిదెలతో పాటు యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. చిత్ర నిర్మాత నిహారిక కొణిదెల మాట్లాడుతూ ఈ సినిమా ఈ నెల తొమ్మిదిన విడుదలై పెద్ద విజయం సాధించిందన్నారు. అనుదీప్ దీవ్ వీనుల విందుగా సంగీతాన్ని అందించారని ప్రశంసించారు. ఆర్ఆర్ఆర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా వచ్చాయని తెలిపారు. ఇది పంతొమ్మిది వందల తొంభై దశకంలో కథాంశమన్నారు. తాను కూడా నైన్టీ కిడ్ కావడంతో వంశీ చెప్పిన కథకు కనెక్ట్ అయ్యానన్నారు. నాన్న వాళ్ళు గోదావరి జిల్లా అయినా తాను పుట్టి పెరిగింది హైదరాబాద్లో అన్నారు. నాన్న కూడా కథ విని బాగా కనెక్ట్ అయ్యారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. గ్రామీణ జాతర బ్యాక్ డ్రాప్ తో కథ నడుస్తుందని తెలిపారు. ఇందులో ఐదుగురు అమ్మాయిలు, పదకొండు మంది యువకులు ఉంటారన్నారు. వ్యవస్థ ఎలా ఉంటుందన్నది ఈ సినిమాలో చూపించామని తెలిపారు.
చాలా పెద్ద హిట్ ఇచ్చింది కమిటీ కుర్రోళ్ళకి. కమిటీ కుర్రోళ్ళకి స్పెషల్ ఏంటంటే ఈ వైజాగ్ నుంచి మా మెయిన్ లీడర్ సందీప్ the వైజాగే. చాలా పెద్ద రిసెప్షన్ ఉంది ఇక్కడ నుంచి, వైజాగ్ నుంచి నలుగురు.
మీ అందరి సమక్షంలో అలాగే నా ఫ్యామిలీ సమక్షంలో ఈ రోజు ఇక్కడ నిలబడ్డాను నేను.
ఒక మంచి సినిమాలు తీసి వాటిని అమ్మేలాగా, అమ్మడం చాలా కష్టం, సినిమా తీయడం ఈజీయే, అమ్మేలాగా ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన నిహారికకి అందరూ.
Thank you very much అండి.
నాకు నేను ఎన్నోసార్లు చెప్పా, Vizag one of my favourite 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 cities. నాకు చాలా స్పెషల్ అయిన సిటీ ఇది, ఎందుకంటే నా ఫస్ట్ సినిమాలో ఇక్కడే ఒక మూడు నెలలు ఉన్నాను అనమాట. అప్పటి నుంచి నాకు వైజాగ్ చాలా హార్ట్ కి చాలా క్లోజ్ అయిన సిటీ అయిపోయింది. బట్ మా సక్సెస్ స్టోరీ మేము విజయవాడలో స్టార్ట్ చేసి మేము పట్టుబడ్డాం వైజాగ్ లోనే ఎండ్ చేయాలి అని. ఎందుకంటే వైజాగ్ వచ్చినప్పుడు చెప్పారు, వైజాగ్ లో సినిమా హిట్ అయితే ప్రతి చోట హిట్ అయిపోయినట్టు అని. అలాగే హిట్ చేశారు. Thank you so much. Next cinema మనం వైజాగ్ లో ప్లాన్ చేద్దాం సార్. యా, కుర్రోళ్ళందరినీ ఇక్కడి నుంచే తీసుకుందాం, ఏమంటారు? Thank you so much. Cinema నచ్చిందా? చూసినంత వరకు సినిమా నచ్చిందా? Thank you, thank you so much ఇంత బాగా ఆదరిస్తున్నందుకు. అండ్ మా సినిమాని ఇక్కడ దాకా మీ దాకా తెచ్చిన పూరి పిక్చర్స్ కి thank you so much for the distributor. ఇలాగే మూవీ ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం అయిపోతే సెకండ్ టైం పక్కాగా రండి. We love you. Thank you so much.
మా మూవీని చాలా పెద్ద హిట్ చేశారు. కొత్త వాళ్ళమైనా కూడా మంచి కాంటెంట్ ఇస్తే థియేటర్స్కి వస్తాము అని మరొకసారి ప్రూవ్ చేశారు. ఇప్పుడు నిజంగా వంశీ అన్న చెప్పినట్టు వన్ వీక్ థియేటర్స్లో ఆడటమే గొప్ప అన్న టైంలో థర్డ్ వీక్ ఎంటర్ అవుతున్నాం. ఇప్పటికీ చాలా ప్లేసెస్లో హౌస్ఫుల్స్లో నడుస్తుంది. ఆ, తెలుగు వాళ్ళందరూ ఎప్పుడు ప్రూవ్ చేస్తూనే ఉంటారు, మంచి కాంటెంట్ ఇస్తే కొత్త వాళ్ళైనా పాత వాళ్ళని చూడకుండా థియేటర్కి వచ్చి చూస్తాము అని. అండ్ అలాగే మా వంశీ అన్న కూడా ఆయన ఎంత కష్టపడ్డారో మా అందరికీ తెలుసు. మా పదకొండు మందికి ఎన్నో మా మాతో ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్నారు, ఈ కథ మీద అలా పట్టుగా కూర్చున్నారు. ఆయన లేకపోయి ఉంటే నిజంగా మూవీలో ఈ విధంగా అయ్యేది కాదు. అండ్ మా ప్రొడ్యూసర్ ఫనీ అన్న కూడా, ఆయన లాంటి ప్రొడ్యూసర్స్ ఇలాగా బతకాలండి. చాలా మంచి, ఆయనకి చాలా మంచి చాయిస్ ఆఫ్ స్క్రిప్ట్ సెలెక్షన్స్ ఉంటుంది. ముందు చేసిన సిద్ధార్థ రాయ్ కానీ ఇది కానీ అలాంటి ప్రొడ్యూసర్స్ ఉంటేనే ఇలాంటి గొప్ప కథలు బయటికి ఇంకా మరెన్నో వస్తాయి. సో ఆయనకి నేను thank you చెప్దాం అనుకుంటున్నాను. అలాగే నిహారిక గారు కూడా, ఆ, మేము అందరం కొత్త వాళ్ళమండి. మేము ఎవరం కూడా ముందు తెలియదు సినిమా. ఇప్పుడంటే కమిటీ కుర్రోళ్ళు అందరికీ తెలుసు, మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ముందు మేము ఎక్కడ ప్రమోషన్స్కి వెళ్ళినా ఆవిడే మా ఫేస్ ఆఫ్ the film. ఆవిడ మాతో ప్రతి దగ్గర ఎంత కష్టపడ్డారో మా అందరికీ కూడా తెలుసు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మూవీ జనాల్లోకి వెళ్ళాలి, తీసుకెళ్ళాలని చాలా బలంగా ప్రయత్నించారు. సో అందరికీ కూడా thank you so much అండి. అలాగే తెలుగు వాళ్ళకి మరొకసారి thank you చెప్పుకుంటున్నాను. మా మూవీని చాలా మంచి హిట్ చేశారు, మా అందరికీ ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేశారు. Thank you so much అండి.